జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలోని 28, 29, 30 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 28వ శ్లోకం. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వాన సజ్జతే. దీని భావము, ఓ మహాబాహో, పరతత్వ జ్ఞానము కలిగిన వాడు భక్తియుక్త కర్మలకును కామ్యకర్మలకును నడుమగల భేదమును పూర్తిగా నెరిగి ఇంద్రియములందును మరియు ఇంద్రియ భోగములందును ఆసక్తుడుగాగుండును అని భావము. 29వ శ్లోకం. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తానకృత్స్య విదో మందాన్ కృష్ణవిన్న విచాలయేత్. దీని భావము, భౌతిక ప్రకృతి గుణములచే మోహితులైన అజ్ఞానులు భౌతిక కర్మలయందు పూర్తిగా నిమగ్నులై ఆసక్తులయ్యుందురు. కర్మ యొక్క అజ్ఞాన కారణమున ఆ కర్మలు అధమములైనప్పటికీ జ్ఞానవంతుడు వారిని కలతపెట్టరాదు అని భావము. 30వ శ్లోకం. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. అందుచే ఓ అర్జున, నన్ను గూర్చిన పరిపూర్ణ జ్ఞానము కలవాడనై ఫలాపేక్ష మరియు మమతత్వములను విడిచి నీ కర్మలన్నింటినీ నాకు సమర్పించి అలసత్వమును వీడి యుద్ధం చేయుమని భావము. జయ శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం.